హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. తాడేపల్లి గూడెంలో jagan మాట్లాడుతూ చాలా ఆవేదనాభరితంగా ఆయన చెప్పడం జరిగింది. ఒకసారి ఆయన ఏమన్నారో చూద్దాం. కోట్ల మందికి సంక్షేమం అందించిన, గతంలో జరగనంత మంచి చేసిన, అన్ని వర్గాల మంచి కోసం ప్రతి అడుగు వేసిన తమ ప్రభుత్వానికి ఇలాంటి ఫలితం వస్తుందని ఊహించలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ap అసెంబ్లీ ఎన్నికల్లో ysrcp ఓటమిపై మంగళవారం సాయంత్రం ఆయన తాడేపల్లిలో మీడియాతో మాట్లాడాడు. ఎన్నికల ఫలితాలు ఆశ్చర్యానికి గురిచేశాయి. యాభై మూడు లక్షల మంది తల్లులకు మంచి చేసిన, పిల్లలకు వాళ్ళ పిల్లలు బాగుండాలని తాపత్రయపడుతూ అడుగులు వేశాం. మరి మా అక్క చెల్లెమ్మల ఓట్లు ఏమయ్యాయో తెలియటం లేదు. అరవై ఆరు లక్షల మంది అవ్వా తాతలకు, వికలాంగులకు, వితంతువులకు పెన్షన్ల విషయంలో ఎంతో మంచి చేశాం. వారి కష్టాన్ని అర్థం చేసుకుంటూ వారి ఇంటికే పింఛన్ పంపించే వ్యవస్థను తీసుకువచ్చాం. చాలీ చాలని పెన్షన్ల నుంచి ఎంతో మంచి చేస్తూ అడుగులు వేసినా కూడా ఆ అవ్వా తాతలు చూపించిన ఆప్యాయత ఏమైందో కూడా తెలియటం లేదు. ఇలాంటి ఫలితాన్ని అస్సలు ఊహించలేదు. పరిస్థితులు చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. యాభై నాలుగు లక్షల మంది రైతులకు మంచి చేశాం. రైతన్నలకు తోడుగా రైతు భరోసా ఇచ్చాం. కోటి ఐదు లక్షల మందికి సంక్షేమం అందించాం. ఇచ్చిన మాట తప్పకుండా పేదలకు అండగా నిలిచాం. పిల్లలు బాగుండాలని అడుగులు వేశాం. అందరికీ మంచి జరగాలని ఆరాటపడ్డాం. ఆ ఆప్యాయత ఏమైందో అర్థం కావటం లేదు. ఆశ్చర్యంగా ఇలాంటి ఫలితాలు వస్తాయని ఊహించలేదు అని jagan mohan రెడ్డి మాట్లాడుతూ ఉంటే చాలా బాధగా అనిపించింది. ఇవన్నీ చూసి జనసేన వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు కపట నాటకాలు ఆపండి, దొంగ ఏడుపులు ఆపండి అని మాట్లాడుతున్నారు. అయ్యా pavan కళ్యాణ్ గారు, మీరు కూడా ఒక్కసారి గెలిపించండి, ఒకే ఒక్కసారి గెలిపించండి, మిమ్మల్ని అర్థిస్తున్నాను అని అన్నారే. ఏ అవి కాదా దొంగ ఏడుపులు? అలాగే ఎన్నోసార్లు చంద్రబాబు నాయుడు కూడా బోరు బోరు అని ఏడ్చాడు. అవి దొంగ ఏడుపులు కాదా సార్? ఒకటి గుర్తుపెట్టుకోండి, అందరూ మనసులోంచి వచ్చే బాధ విషాదంగా ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. సో మిత్రులారా, ఇది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు అందిస్తూ ఉంటాను. Thank you so much. This is B V R Rao signing off.